ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీకి 8 కేంద్రీయ విద్యాలయాలు. అవును, ఏపీకి 8 కేంద్రీయ విద్యాలయాలు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం అయితే తెలిపింది. 7,680 మంది విద్యార్థులకు ప్రయోజనం. రాష్ట్రంలో 400 మనకి 43కి పెరగనున్న కేవీల సంఖ్య అన్నమాట. అంటే గత 5 ఏళ్లలో దక్కిన స్కూళ్ళు 2, ఈ ఒక్క ఏడాదిలో వచ్చినవి 9. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు 8 కేంద్రీయ విద్యాలయాలను కేవీలను ఇక్కడ కేంద్రీయ విద్యాలయాలను కేటాయించింది. సివిల్ డిఫెన్స్ సెక్టార్ కింద దేశవ్యాప్తంగా 85 విద్యాలయాలను కేటాయించగా అందులో ఏపీకి దక్కాయి 8 దక్కాయి. శుక్రవారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఇందుకు ఆమోదముద్ర వేశారు. ఈ 85 పాఠశాలల కోసం మొత్తం 5,872 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా అయితే వేశారు. ఒక్కో పాఠశాలలో 960 మంది విద్యార్థులు చదువుకునేందుకు అయితే వీలుంటుంది. దీనివల్ల ఏపీలో 7,680 మంది విద్యార్థులు ప్రయోజనం అయితే పొందుతారు. ఒక్కో పాఠశాల 63 మందికి ఉద్యోగాలు అయితే లభిస్తాయి. దాని ప్రకారం రాష్ట్రంలో 504 మందికి ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా అనకాపల్లి, చిత్తూరు జిల్లా మదనపల్లి మండలంలో వలసవల్లె, శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం, గుంటూరు జిల్లా మాచర్ల మండలం తాళ్లపల్లి, పల్నాడు జిల్లా రొంపిచెర్ల, కృష్ణా జిల్లా నందిగామ, ఏలూరు జిల్లాలో నూజివీడు, నంద్యాల జిల్లా డోన్లలో ఈ విద్యాలయాలను నెలకొల్పనున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 25 సివిల్, 8 డిఫెన్స్ కలిపి 35 కేంద్రీయ విద్యాలయాలు ఉండగా 2024-25లో తిరుపతి ఐఐటికి సంబంధించి కొత్తగా ఒకటి మంజూరు చేశారు. ఇప్పుడు మరో 8 విద్యాలయాలు మంజూరుతో రాష్ట్రంలో వీటి సంఖ్య 44కు చేరింది. 2023 మార్చి నాటికి రాష్ట్రంలోని కేవీల్లో 32,000 చిల్లర ధర 33,000 మంది విద్యార్థులు చదువుతున్నారు. మొత్తం విద్యార్థులు 6,594 మంది ఎస్సీ, 1,474 మంది ఎస్టీ, 96 మంది దివ్యాంగులు అయితే ఉన్నారన్నమాట. మొత్తంగా ఇప్పుడు చూసుకుంటే ఏకంగా 9 అయితే పెరిగినాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.